హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు కోడిగుడ్లు ఎండి చేప ఇగురు పెడుతున్నాను. అది ఎలాగేంటో సింపుల్గా చెప్పేస్తాను, చూసేద్దాం. ఇవి ఎండు చేపలు అంటే కోవురాయిలు అంటారన్నమాట అండి వీటిని, కోవురాయిలు. అవి తీసుకుని శుభ్రంగా తలకాయ తోక తీసేసి ఒక అరగంట నీటిలో నానబెట్టుకోవాలి ముందు, కూర వండే ముందు. అలా నానబెట్టుకుంటే దీన్ని ఏమైనా ఇసుక ఏమైనా ఉన్నా కూడా పోతుందన్నమాట. దానికోసమని ఒక అరగంట నానబెట్టుకుని ఒక 5-6 సార్లు కడుక్కొని తీసుకున్నాను. నేను కోవురాయిలు ఇన్ని అని ఏం కాదు, మీ ఇష్టం బట్టి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ వేసుకున్నా పర్వాలేదు. మనకి స్మెల్ వస్తుంది కాబట్టి కూర రుచిగా ఉంటుంది కాబట్టి ఎన్ని వేసుకున్నా ఇబ్బంది ఏమి ఉండదండి. కోడిగుడ్లు ఒక 5 తీసుకున్నాను. ముందుగా గ్యాస్ మీద నేను ఒక నాన్ స్టిక్ పెట్టుకున్నాను. గిన్నె అయినా పర్వాలేదు, ఏదైనా పెట్టుకుని గ్యాస్ వెలిగించుకున్నాను. గ్యాస్ వెలిగించుకున్నాక గిన్నె వేడయ్యేంత వరకు నూనె కూడా పోయకూడదండి. అలా వేసేసామనుకో నూనె కోడిగుడ్లు అంటుకుపోతాయి అన్నమాట గిన్నెకి. దానికోసమని గిన్నె వేడయ్యేంత వరకు నూనె పోయకోకుండా అలా గిన్నె వేడి చేసుకుందాం. గిన్నె వేడైంది కదా, ఇప్పుడు నూనె పోసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు వేసుకుందాం. నూనె వేడైన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవచ్చు. కోడిగుడ్లు మనం ముందుగానే కొంచెం వాటర్ పోసుకుని వాటర్లో గుడ్లు వేసుకుని ఆ గుడ్లో కొంచెం సాల్ట్ వేసుకుని ఉడకబెట్టేసుకున్నాను నేను. వీటికి ఇప్పుడు మనము వలుసుకున్న తొక్క ఉంటుంది కదండి పైది, దాంతో కొంచెం హోల్స్ పెట్టుకున్నాం అనుకో, కోడిగుడ్లు మనకు నూనెలో వేసిన వెంటనే కొంచెం పేలవన్నమాట అండి. లేకపోతే ఇలా హోల్స్ పెట్టుకోకపోతే కొంచెం పేలే అవకాశం ఉంటుంది కోడిగుడ్డు. దానికోసమని హోల్స్ పెట్టుకున్నాను. నూనెలో వేసేసుకుందాం గుడ్లు. గుడ్లన్నీ వేసేసుకుంటున్నాను ఒకసారి. తిప్పుకుందాం, కిందది పైది, పైన కిందకి తిప్పుకుంటే అటు సైడ్ కూడా వేగుతాయి కదా గుడ్లు, దానికోసమని. చూసారా ఎలా అంటుకోవట్లేదు. నాన్ స్టిక్ అనే కాదండి, వేరే గిన్నె కూడా మనకి గిన్నె వేడయ్యేంత వరకు నూనె పోసుకోకపోతే ఏ గిన్నెకి కూడా కోడిగుడ్లు అంటుకోవండి. ఒక 5 నిమిషాలకి ఇలా ఎగిపోయినాయి, సరిపోతుంది నాకు. ఇంకా తీసేసుకుంటున్నాను. మీకు ఇంకా కలర్ రావాలనుకుంటే ఇంకా కాసేపు వేపుకోండి, పర్వాలేదు. తర్వాత మనం ముందుగా కడుక్కుని పెట్టుకున్నాం కదా ఎండు చేపలు, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఎప్పుడైనా సరే ఎండు చేప వండుకునేటప్పుడు ముందు ఒకసారి నూనెలో వేపుకుని అప్పుడు కూర వండుకోండి. చాలా చాలా బాగుంటుంది కూర, స్మెల్ కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఇవి కూడా కొంచెం ఒక 5 నిమిషాలు వేపుకోవచ్చు తిప్పుకుంటూ. ఒక 5 నిమిషాలకి ఇవి కూడా వేగిపోయినాయి, తీసేసుకుందాం అదే ప్లేట్లోకి. చూసారా వేపిన తర్వాత ఎంత బాగున్నాయో.
అలా వేపుకోవాలి ఎప్పుడైనా సరే, పెద్ద ఎండు చేప అయినా చిన్న ఎండు చేప అయినా ఏదైనా సరే. ఇప్పుడు అదే నూనెలో నేను 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయలే. అవి చిన్న ముక్కల కింద కట్ చేసేసుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు తీసుకుని అవి కూడా 4 ముక్కలు చేసుకున్నాను పచ్చిమిరపకాయ వచ్చి. ఇవి కూడా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను, ఉల్లిపాయలు తొందరగా ఎగుతాయని. ఇవి ఒకసారి కలిపేసుకుని ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం మూత పెట్టేసుకుని. 7 నిమిషాలు అయింది, ఒకసారి మూత తీసి చూద్దాం. 2 పెద్ద టమాటాలు తీసుకుని అవి కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. కానీ మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. 5 నిమిషాలు అయింది, మూత తీసి చూద్దాం. చూసారా, వేగిపోయినాయి ఉల్లిపాయలు టమాటాలను. ఒకసారి తిప్పుకుందాం. 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుందాం. ఒక అర టేబుల్ స్పూన్ ఏమో పసుపు, ఇందాక కొంచెం వేసుకున్నాం కదండి, అందుకోసమని కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు ఇందాక వేసుకున్నాం కాబట్టి లాస్ట్ని చూసి వేసుకోవచ్చు. ఒక అర లీటర్ వాటర్ పోసేసుకుందాం. ఇవన్నీ కలిపేసుకుని అవన్నీ కలిపేసుకున్నాం కదా, ఇందాక వేపుకుని పక్కన పెట్టుకున్నాం కదా గుడ్లు ఎండు చేపలు. ఒక కోడిగుడ్డు మా అబ్బాయి తినేసాడండి, అందుకే 4 గుడ్లే ఉన్నాయి. ఇవి ఇందులో వేసేసుకుందాం. ఎండు చేపల్లో కూడా కొంచెం ఉప్పు ఉంటుందండి, అందుకోసమని మనం వేసిన ఉప్పు ఈ ఉప్పు చూసుకుని లాస్ట్ వేసుకోవచ్చు. మూత పెట్టేసుకోవచ్చు ఒక 5 నిమిషాలు. గ్యాస్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మూత పెట్టేసుకుంటున్నాను. మూత తీసి చూద్దాం. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఫ్రెష్గా ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకసారి తిప్పేసుకుని ఉప్పు చూసుకుందాం. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకుని, కొంచెం ఉప్పు పడుతుంది నాకు, కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర వేసేసుకోవచ్చు పైన. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. అది ఉడికిపోయింది చూసారా, గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక గిన్నెలోకి తీసేసుకుని చూపిస్తాను మీకు. అదిగోండి రెడీ అయిపోయింది కోడిగుడ్లు ఎండు చేప ఇగురు. నచ్చిందా మీకు? నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.